హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 111వ నామం, 8 అక్షరాల నామం బిసతంతుతనీయసి. నామంగా చెప్పుకుంటే ఓం బిసతంతుతనీయస్యై నమః అని చెప్పుకుంటాం. బిస అంటే తామరతూడు, తంతు అంటే దారం, తనీయసి అంటే అంత సూక్ష్మంగా ఉన్నది. అమ్మ తామరతూడులో దారం ఎంత సూక్ష్మంగా ఉంటుందో అలా ఉందిట. ఇప్పుడు మనం భావించవలసింది ఏంటి అంటే, మూలాధారం నుంచి క్రమంగా పైన వరకు ఉన్నటువంటి సుషుమ్న మన వెన్నులో భావం చేస్తున్నాం. ఈ సుషుమ్నలో అమ్మవారిని ఒక మెరుపు తీగలాగా ధ్యానించుకోవాలి. ఆ మెరుపు తీగ ఎంత సన్నగా ఉన్నది అంటే పరమ సుకుమారంగా ఉన్నది. తామరతూడులో మధ్యలో సన్నగా ఉండేటువంటి దారం ఎంత సుకుమారమో అమ్మ కూడా అంత సుకుమారంగా ఈ మూలాధారం నుంచి సుషుమ్న దాకా మధ్యలో అలా ఉన్నది. అంత అత్యంత సుకుమారమైనది కాబట్టే ఆ తల్లి లలిత. కుండలిని కూడా లలితే. ముఖ్య ప్రాణస్వరూపంగా ఉన్నటువంటి అమ్మ అంత సుకుమారంగా ఉంది. తామరతూడులోని దారం ఎంత సన్నగా ఉంటుందో అమ్మ అంత సన్నగా ఉంది. ఇలాంటి ఒకానొక కాంతి తీగ మూలాధారం నుంచి సహస్రారం వరకు మనం ధ్యానించుకోవాలి. ఇది శ్రీ విద్యలో పరచింత భావయేత్ అంటారు. అట్లాగే తల్లి జగదాంబ ఆ దారమంత సుకుమారంగా మనలో భాసిస్తూ ఉంది. ఆవిడే అన్ని చక్రాలలో కూడా ప్రకాశిస్తూ ఉన్నటువంటి స్వరూపం అని చెప్పి మనం భావించుకోవాలి. ఎలా భావించాలో చెప్పడం కోసం వశిన్యాది వాగ్దేవతలు ఇక్కడ అత్యద్భుతంగా బిసతంతుతనీయసి అనే నామం ద్వారా చెప్పారు. మన వెన్ను మొత్తం కలిపితే తామరతూడు, అందులో సుషుమ్నా నాడి లోపల ఆ తల్లి తామరతూడులోని దారంలాగా చాలా సుకుమారంగా ఉంది. అది బిసతంతుతనీయసి. మూలాధారంలో సర్పాకారంలో ఉన్నదే జాగృతి చెంది ప్రసరించేటప్పుడు ఆ తల్లి తామరతూడులోని దారంలాగా సుకుమారంగా సంచరిస్తోంది.
మంత్రపుష్పంలో కూడా ఇదే చెప్తోంది. అలాగే అమ్మ విద్యుల్లేఖావభాస్వర, విద్యుల్లేఖ అంటే మెరుపు తీగ, తటిల్లతా సమరుచి ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. అలాగే షట్చక్రోపరి సంస్థిత అని కూడా మనం అమ్మ గురించి చెప్పుకున్నాం. 6 చక్రాలకు పైన సహస్రారంలో చక్కగా ఉన్నటువంటి పరమతత్వం కనుక ఈ తల్లి తటిల్లతా సమరుచి, సుధాసారాభివర్షిణి తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతుతనీయసి. ఇవన్నీ కూడా ఉన్న ఎందుకు తటిల్లత అన్నారు? మెరుపుతీగ అన్నది అచ్చం వేదంలో చెప్పబడిన విద్యుల్లేఖ అవభాస్వర అనే మాటకి రూపం అది. విద్యుల్లేఖ, తటిల్లేఖ ఏదైనా ఇదే. అలాగే అది సామాన్య నామం కాదు. మన శరీరంలో ఉన్నటువంటి మెరుపు తీగ మన శరీరంలో సృష్టి స్థితి లయలన్నీ కూడా చేయగలిగినటువంటి అమ్మ పరమేశ్వర శక్తి. మనకి ఎప్పుడన్నా అనుకుంటున్నామా శరీరంలో తినడానికి పడుకోవడానికి పనికొచ్చే ఒక అద్భుతమైన శక్తి ఉంది అని మాత్రమే సహజంగా అందరూ అనుకుంటారు. కానీ దీనిలో సమస్త సృష్టి స్థితి సంహారాదులు చేయగలిగినటువంటి ఈశ్వర శక్తి ఉంది. అది తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఈశ్వర భక్తితో తాదాత్మ్యం చెంది ముక్తిని పొందుతాం. అలాగే ఇక్కడ ఈ నామంతో 111 నామాలు పూర్తయినాయి. దీన్నంతా కూడా లలితా సహస్రనామంలో మూల గ్రంథం అంటారు. లలితా సహస్రనామాల్లో 111 నామాలే అసలు గ్రంథం. ఇది చదివితే పరిపూర్ణం. అంటే లలితా సహస్రనామం మొత్తం చదవ మానేమని కాదు అర్థం. ఈ 111 చదివేస్తే అయిపోతుంది అని కూడా కాదు. లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడానికి మనకు కనుక సమయం చిక్కకపోతే ఈ 111 నామాలు చెప్పి తత్సద్బ్రహ్మార్పణమస్తు అని చెప్పి మనం పూర్తి చేయవచ్చు. ఈ 111 నామాలకి ప్రకరణ గ్రంథం అని పేరు. తర్వాత చెప్పబడే నామాలన్నిటికీ కూడా వివరణ గ్రంథం అని పేరు. అంటే ఈ 111 నామాల్లో ప్రకటితమైనటువంటి అమ్మ ఆ నామాలకు సంబంధించిన వివరణని మిగిలిన నామాలు. ఇది మూల గ్రంథం, తర్వాతది భాష్య గ్రంథం. ఇందులో మొత్తం కూడా అమ్మవారి స్వరూపాన్ని మనం మొత్తం ప్రతిష్ఠ చేసుకున్నాం. అమ్మ చరిత్ర, అమ్మ ఉపాసన, అన్ని విషయాలు కూడా వశిన్యాది వాగ్దేవతలు ఈ 111 నామాలతో చెప్పారు.
ఇందులో ఒక్కొక్క నామంలో ఒక్కొక్క కథ ఉంది. మిగిలిన వాటికి ఇంత కథ లేదు. అందులో అమ్మవారి యొక్క బాహ్యమైనటువంటి శ్రీచక్ర స్వరూపం కనిపిస్తుంది. అమ్మ యొక్క రూపవర్ణన, అమ్మ యొక్క పరివార దేవతలందరూ కూడా ఇందులో చెప్పబడ్డారు ఇప్పటిదాకా. మంత్రిణ్యంబా విరచిత, మంత్రిణీదేవి శ్యామలాదేవితో కలిసిన అమ్మ, విశుక్రవధ దోషిత, వారాహి, బాల, వీళ్ళంతా కూడా పరివార దేవతలు. దాని తరువాత అమ్మ యొక్క కుండలిని రూపాన్ని ఉపాసనగా చూపించారు, ఉపాసనా ఫలాన్ని చూపించారు. ఇంకేం కావాలి చెప్పండి? ఉపాసన ఫలం అంతా కూడా భండాసుర సంహారం. కామేశ్వరాస్త నిర్దగ్ధ సభండాసుర శూన్యక. ఇది అసలు lalitadevi అంటే ఎవరు, ఆవిడ లీల ఏంటి, ఆవిడ తత్వం ఏంటి, అసలు ఆవిడ రూపం ఏంటి, ఆవిడకి లలిత అనే నామం ఏంటి, ఆవిడ యొక్క ఉపాసన ఏంటి, పద్ధతులేంటి, ఎలా చేయాలి, చేస్తే ఫలితం ఏంటి, ఇదంతా చెప్పారు మొత్తం. కనుక బహిర్యాగ అంతర్యాగాలతో కూడినటువంటి శ్రీచక్ర శ్రీ విద్యా విషయం అంతా కూడా ఈ 111 నామాలతో పూర్తి అయింది. ముందు అసలు మనకి ఇవి అర్థమైతే తర్వాత మనం చెప్పుకునే వివరణ గ్రంథమైనటువంటి భాష్య గ్రంథాల్లో అసలు ఆ నామానికి సంబంధించినది ఎక్కడ ఉన్నది అంటే మళ్ళీ ఎత్తుక్కుంటే ఈ 111 నామాల్లోనే మనకు దొరుకుతుంది. ఇక్కడ నుంచి కూడా అనేటువంటి ఇక 112వ నామం నుంచి కూడా అనేకమైనటువంటి ఉపాసనా విషయాలు వస్తాయి, అనేక రకమైన విద్యలు వస్తాయి. ఇవన్నిటినీ జాగ్రత్తగా మనం అర్థం చేసుకుంటే ఇందులో ప్రతిదానికి సంబంధించినటువంటి మూలం కూడా ఈ 111 నామాల్లోనే వస్తుంది. ఒక ఫలం కోసం చూపించినటువంటి ఒక మంత్ర విద్య, ఈ మంత్ర విద్యకు సంబంధించినటువంటి అంగాలు, ఉపాంగాలు, దాని ఉపాసన, దాని ఫలితం, ప్రయోజనాలన్నీ కూడా ఇందులోనే చెప్తారు. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.